ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు చివరి amavasya ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే amavasya రోజు చేసే మన విధి విధానాలు, పూజా కార్యక్రమాల వల్ల అత్యంత అనుకూల ఫలితాలు ఉంటాయంటూ మనకు శాస్త్రం చెప్తోంది. amavasya రోజున చంద్రుని పూజించే ఆచారం ఇప్పటికీ జరుగుతోంది. వేకువజామునే పవిత్ర స్నానం ఆచరించి పితృదేవతల్ని పూజించడం, తర్పణం చేయడం, దానం చేయడం లాంటి చర్యలు పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుందని మనకు పురాణాలు, శాస్త్రాలు చెప్తోంది. amavasya రోజున దాన ధర్మాలు చేయడం వల్ల ధనం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తున్నారు. డిసెంబర్ నెలలో వచ్చే అమావాస్యలో ఈ ఏడాది వచ్చే చివరి amavasya డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన. ఈ amavasya తేదీ వేకువజామున ప్రారంభమై రోజంతా ఉంటుంది. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ వేకువజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇరవైవ తేదీ ఏడు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున అమావాస్యను పాటిస్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం చేసే పూజా కార్యక్రమాలు, అలాగే సాయం సంధ్యలో చేసేటువంటి దీపారాధనలు అత్యంత అనుకూల ఫలితాలు ఇస్తాయని మనకు ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తోంది. పూర్వీకుల ఆరాధన ఆధ్యాత్మిక శుద్ధి, పునరుత్తేజానికి ముఖ్యమైన రోజు. పితృతర్పణం చేయడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం, పశువులకు దానం తినిపించడం మనకు అత్యంత అనుకూల ప్రయత్నాలు, అలాగే మనకు ఫలితాలు అందిస్తాయి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి పవిత్ర స్నానం చేసి శివుడిని, మహావిష్ణువుని, పితృదేవతల్ని పూజించడం ప్రధానం. దీపారాధన, ధూపం, నైవేద్యం, మంత్రపఠనం ఉంటాయి. amavasya రోజున ఉపవాసం చేసి శివునితో పాటు చంద్రుణ్ణి పూజించాలి. పూజ తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, ఇతర వస్తువులు దానం చేయడం మరిన్ని మంచి ఫలితాలు అందిస్తాయని చెప్తున్నారు.